Hi friends, welcome to my channel C H Vihar. Friends, ఈ వీడియోలో మీకు ఈ వీడియోలో Aurangabad దగ్గరలో ఉన్న భద్రమారుతి ఆలయం భద్రమారుతి ఆలయం చూపిస్తాం ఫ్రెండ్స్. ఈ దేవాలయానికి వెళ్ళాలంటే Aurangabad నుండి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. నేను డైలీ పాస్ తీసుకున్నాను. టికెట్ మాత్రం నేను డైలీ పాస్ ఎయిటీ రూపీస్. ఈ ఎయిటీ రూపీస్ టికెట్ తోటి మొత్తం ఇరవై నాలుగు గంటల వరకు ఏ బస్సు అయినా జర్నీ చేయొచ్చు ఫ్రెండ్స్. అంటే ఈ రూట్లో అన్ని చూడవలసిన చాలా ఉంటాయి. ఎల్లోర గుహలు ఉంటాయి, శివాలయం ఉంటుంది, భద్రమారుతి ఆలయం ఉంటుంది. అందుకని మనం బస్ పాస్ తీసుకుంటేనే మంచిది. బస్ పాస్ వచ్చి డైలీ డైలీ పాస్ వచ్చి ఎనభై రూపాయలు ఫ్రెండ్స్. డైలీ పాస్ తోటి ఎనభై రూపాయలు డైలీ పాస్ తోటి ఏ సిటీ బస్ అయినా ఎక్కొచ్చు ఫ్రెండ్స్. ఈ ఇరవై నాలుగు గంటలు వరకు మనం ఏ బస్ అయినా జర్నీ చేయొచ్చు. ఇది భద్రమారుతి ఆలయానికి దగ్గరలో ఉన్న బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఇది పక్కనే ఉంటుంది ఈ బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఈ భద్రమారుతి ఆంజనేయ స్వామి పడుకుని దర్శనం ఇస్తారు ఫ్రెండ్స్. విగ్రహం పడుకుని ఉంటుంది. మీకు కనపడే కాంప్లెక్స్ క్యూ కాంప్లెక్స్ ఫ్రెండ్స్. ఇది కొత్తగా కట్టినట్టున్నారు, చాలా పెద్దది కట్టారు ఫ్రెండ్స్. ఆలయం ఎదురుగా ఉంటుంది ఈ కాంప్లెక్స్. ఇదే ఫ్రెండ్స్ భద్రమారుతి ఆలయం. ఆలయం వెనకాల వెనక సైడ్ శివ శివలింగం ఉంది ఫ్రెండ్స్, దర్శించుకోండి. చెట్టు కింద శివలింగం ఉంది. ఆంజనేయ స్వామి దేవాలయం వెనక సైడే శనీశ్వర ఆలయం కూడా ఉంది ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి దర్శించుకుని బయటకు రాగానే శనీశ్వర శనీశ్వర విగ్రహం కనపడుతుంది ఫ్రెండ్స్. ఆ శనీశ్వర ఆలయాన్ని కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. నేను దర్శనానికి వెనక సైడ్ నుండి వెళ్ళాను.
భద్రమారుతి ఆంజనేయ స్వామి దర్శించుకున్నాక బయటకు వచ్చే దారి ఇదే ఫ్రెండ్స్. నేను ఈ నుంచే ఎంట్రన్స్కి అనుకుని లోపలికి వెళ్ళాను. వేరే వెనక ఎదురు నుంచి ఉంటుంది ఎంట్రన్స్. చూడండి ఫ్రెండ్స్, పడుకుని దర్శనం ఇస్తారు భద్రమారుతి ఆంజనేయ స్వామి విగ్రహం. చూడండి ఫ్రెండ్స్, దర్శించుకోండి ఫ్రెండ్స్. లోపల వీడియో తీయడం లేదు, నేను నెమ్మదిగా తీసాను, నెమ్మదిగా తెలియకుండా తీసాను. చూడండి ఫ్రెండ్స్, దర్శించుకోండి. ఇదే ఫ్రెండ్స్ భద్రమారుతి ఆలయము, శ్రీ భద్రమారుతి ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయము. ఆలయం చుట్టూ ఎలా ఉందో చూడండి, దేవాలయం చుట్టూ ఎలా ఉందో చూడండి. లోపల భద్రమారుతి ఆంజనేయ స్వామి ఆలయము పడుకుని దర్శనమిస్తారు. చాలా పెద్ద విగ్రహం ఫ్రెండ్స్ ఇది. శ్రీ భద్రమారుతి ఆలయము, శ్రీ భద్రమారుతి ఆంజనేయ స్వామి. చూడండి ఫ్రెండ్స్, లోపల గోపురం ఎలా ఉందో, దేవాలయం పైన గోపురం. శ్రీ భద్ర భద్ర శ్రీ భద్రమారుతి ఆలయము. క్యూ క్యూ కాంప్లెక్స్ అన్నాను కదా ఫ్రెండ్స్, లోపల ఎలాగ ఉంది చూడండి ఫ్రెండ్స్. అసలు ఇక్కడ నుంచి దర్శనానికి లోపలికి వెళ్ళాలి. నేను అటు నుంచి దర్శనానికి వెళ్ళాను ఫ్రెండ్స్. దర్శనానికి వెళ్ళే దారి ఇదే. ఇలాగ వెళ్ళి దర్శనం చేసుకుని భద్రమారుతి ఆలయ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని అటు నుండి అటు నుండి బయటికి రావాలి ఫ్రెండ్స్. దర్శనానికి దర్శనానికి వెళ్ళే దారి ఇది. ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇటు నుండి బయటికి దర్శనం చేసుకుని ఇటు నుంచి రావాలి ఫ్రెండ్స్ బయటికి. ఇటు నుంచి వస్తే శనీశ్వర ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. దేవాలయం పక్కన షాప్ షాప్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మనకి తినడానికి, భోజనం చేయడానికి అన్ని స్నాక్స్ అన్ని దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఛానల్ పేరు CH VIHAR. Aurangabad దగ్గరలో ఉన్న భద్ర భద్ర భద్రమారుతి ఆంజనేయ స్వామి ఆలయము. ఫ్రెండ్స్, కొండ పర్వతం కనబడుతుంది కదా, ఆ పర్వతము ఆ వీడియో కూడా తీశాను ఫ్రెండ్స్. అది దేవగిరి కోట.